ఆ! నా పేరు లావణ్య అండి. ఆ! మా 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 ఆయన పేరేమో కిక్కల మధు.
గట్టిగా.
మధు అండి. ఆయనకి యాక్చువల్లీ నాకు జాబ్ పరంగా ఆయన నాకు పరిచయం అయ్యాడండి. జాబ్ పరంగా పరిచయం అయ్యి, తర్వాత మాది కొంచెం ప్రేమగా మారిందండి. అంటే కొలీగ్స్‌లా ఉండేవాళ్ళం. అది కాస్త ప్రేమగా మారిందండి. తర్వాత మా ఇంట్లో నాకు మ్యాచెస్ చూస్తున్నారని నాకు బల తాళి కట్టడం జరిగిందండి. మే తనను కూడా నేను ఇష్టపడ్డాను. మేమిద్దరం ఇష్టపడినాక తను నాకు తాళి కడుతున్నారని నాకు తెలీదండి. తెలియకుండా నాకు వాళ్ళ అమ్మ ఇచ్చింది కదా! మా అమ్మ ఇచ్చింది తాళి అని తీసుకొచ్చి నాకు కట్టాడండి. నాకు తాళి కట్టాడండి. ఆహ్, ఎ రెండు వేల ఇరవై రెండులో మార్చ్ జనవరి ట్వంటీ ఎయిత్‌న చేసుకున్నామండి పెళ్ళి. నైట్ టెన్ థర్టీ సిక్స్‌కి మేము పెళ్లి చేసుకున్నామండి. చేసుకున్నాక తర్వాత నాకు జూలై నెలలో ప్రెగ్నెంట్ వచ్చిందండి. పాప జూలై నెలలో పాప కడుపున పుట్టింది. ఆవిడ పుట్టినాక మూడు నెలల తర్వాత వాళ్ళ రెండో వైఫ్ రెండో వైఫ్ ఫోన్ చేసిందండి. చేసి నువ్వు ఎట్లా చేసుకున్నావు అది ఇది అని చెప్పిందండి. చెప్తే అప్పుడే నాకు ఈయన కూడా చెప్పాడండి. నాకు మ్యారేజ్ అయ్యింది అది ఇది అని చెప్పాడండి. మ్యారేజ్ చేసుకున్నవాడు నన్ను ఎందుకు చేసుకోవాలి అది ఇది అంటే, నీకే వేరే వాళ్ళు నీకు మీ ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు కదా! నువ్వు నన్ను నువ్వు నాకు దూరం అయిపోతావు అని ఆయన నన్ను అప్పుడు కూడా కొట్టేవాడండి. కొట్టి మామూలు పెళ్లి చేసుకున్నామండి. తర్వాత జూలై నెలలో పాప కడుపున పడింది. పాప పుట్టిన కాడి నుంచి డెలివరీ టైంలో కూడా నేను నొప్పులతోటి ఎలా వెళ్ళానంటే అండి, నాలాంటి బాధ ఏ ఆడదానికి రాకూడదండి. నేను అది కోరుకుంటున్నాను.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
నాకేం డిమాండ్ నాకేం డిమాండ్ వద్దండి. పాపకి పాపకొచ్చి మంచిగా తండ్రిలా చూసుకోమనండి. నాకు చిన్న పాప కదండి. నాకు ఎటు ఎటు పరిస్థితి లేదు. నాకు ఎవరు సపోర్ట్ లేదు. ఏం లేదు. నాకు న్యాయం కావాలని నేను కోరుకుంటున్నాను. వచ్చి ఆయన ఆయన ఇదిగా ఉండమనండి. ఆ రెండో భార్య దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నాడండి. ఇక్కడ సరిగ్గా పట్టించుకోవట్లేదండి.
మీకు తెలియదమ్మా ఇంతకు పెళ్ళి అయిందని తెలియదా?
లే లేదండి లేదండి. వాళ్ళేమో పెళ్ళి అయిందని అంటున్నారు.
మీకు ఎప్పుడు తెలుసండి పెళ్ళయిందని?
పెళ్ళి అయిన సంగతి నాకు ప్రెగ్నెంట్ అయినప్పుడు తెలిసిందండి.
టూ థౌజండ్ ట్వంటీ టూలోనా మీ పెళ్ళైంది?
అవునండి. మళ్ళీ ట్వంటీ త్రీన పాప పరిచయం అయింది.
ఎట్లా పరిచయం అమ్మా మీకు? మీకు ఎట్లా ప-
జాబ్ జాబ్ పరంగా పరిచయం అయ్యారు సార్.
అంటే కొలీగ్సా మీ ఇద్దరు?
కొలీగ్స్ అండి.
ఏం ఏం జాబ్ చేస్తున్నారు?
వాళ్ళ త- మా
అంటే మీకు ఏజ్ ఏజ్ డిఫరెన్స్ ఉంది కదా, అదేం ఏం ఏమనిపించలేదు?
అంటే నాకు అలా అనిపించలేదండి. అంటే ఈ ఫీల్డ్లోనే లేట్గా చేసుకుని
ట్వంటీ ఇయర్స్ డిఫరెన్స్ ఉందని చెప్పేసి.
అంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఎక్కడ ఉంటారని మీకు ఏం చెప్పండి చెప్పిండి ఏమన్నా?
అంటే వాళ్ళ అమ్మ నాన్న దగ్గర తీసుకెళ్ళేవారండి. వాళ్ళు నాకేం చెప్పలేదు. ఆ తర్వాత ఇట్లా పెళ్ళి అయినాక ఎలా చెప్పినాక ఇతను చెప్పినాక నేను వెళ్ళి కనుక్కున్నాను.
ఆ.
కనుక్కుంటే ఏమోనమ్మా మీ ఇష్టం అని చెప్పారండి ఆవిడ.
ఫైనల్గా మీరు ఏం మీరు ఇప్పుడు ఏమైనా ఫిర్యాదు చేశారండి ఆయన?
నేను ఫిర్యాదు అంటే నన్ను పట్టించుకోవట్లేదని నేను వచ్చి నేను అక్కడ ధర్నా చేయడం జరిగిందండి. వాళ్ళ ఇంటికి వచ్చి వచ్చి అక్కడే ఉంటున్నాడండి.
ఇప్పుడు ఎక్కడ ఫిర్యాదు
ఇక్కడ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో చేశానండి.
ఉన్నాడా ఆయన?
ఏంటి రాలేదండి, రావట్లేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదండి. ఆయన వచ్చి నా పాపతోటి మాతో మర్యాద మంచిగా ఉంటే మాకు అది చాలండి. ఈఎంఐ లోన్ తీసుకున్నానండి, ఈఎంఐలు కూడా కట్టట్లేదు అతను. ఏమనంటే నాకు జాబ్ లేదు అది లేదు అని ఈఎంఐలు కూడా తీసుకుని వాళ్ళ వాళ్ళు కూడా పెట్టుకున్నాడు. ఇప్పుడు నా పరువు తీసేస్తున్నావు అని నన్ను ఇప్పుడు నన్ను వద్దంటున్నాడండి. అది మ్యాటర్. నన్ను వద్దని అంటున్నా, పరువు తీస్తావు అంటున్నాడు. మరి నా పరువు పోయింది కదండి.
ఆయనకి ఎంతమంది పిల్లలు?
నలుగురు నలుగురు పిల్లలండి, ఇద్దరు భార్యలు. భార్య ఏమో చనిపోయిందండి, మరదలతో రిలేషన్ ఉందని నాకు సరిగ్గా తెలియదు, కడుపుతో ఉందని చనిపోయిందంటండి ఆమె. పెట్రోల్ కోసం చనిపోయిందంటండి. వాళ్ళ ఇంటి మ్యాటర్ నాకు అనవసరం అండి. నా మ్యాటర్ అయితే నాకు ఇది నాకు అలానే తెలుస్తుందండి. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను నేను.
Thank you.
పెళ్లి చేసుకున్న ప్రూఫ్స్ ఏమైనా ఉంటాయి?
ఉన్నాయండి ఇంటి దగ్గర ఫొటోస్ ఉన్నాయండి ఇంటి దగ్గర.
ఒకసారి చూపించండి,
నేను ఇప్పుడు లేదు కదండి.
చూపెట్టండి. ఇప్పుడు మీ మొబైల్లో లేవా?
లేదు.